అందరికీ నమస్కారం. Welcome to Navodayam news. Andhra Pradesh రాజకీయాలు రసవత్తరంగా ఉన్నాయి. సో దేశవ్యాప్తంగా ఎన్నికల కోలాహలం ప్రారంభమైంది. దాదాపు 2 విడతల ఎన్నికలు పూర్తి చేసుకున్నాయి. సో వచ్చే నెల మే 13వ తారీఖు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఎన్నికలు జరగబోతున్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి పార్లమెంటుకు 2 ఎన్నికలు జరగబోతున్నాయి. సో ఏపీ రాజకీయాలు రసవత్తరంగా ఉన్నాయి. సో అన్ని పార్టీలు కూడా ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ప్రజల్లోకి వెళ్తూ నిరంతరం మండు టెండలను కూడా లెక్క చేయకున్న నాయకులంతా పల్లెల బాట, పట్టణాల బాట, ప్రజల బాట పట్టారని చెప్పొచ్చు. సో ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ హీట్ ఎండల కంటే కూడా చాలా ఎక్కువగా పెరిగిపోయిందని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరి లక్ష్యం ఏంటంటే గెలుపు. గెలుపు కోసం వారు విభిన్న రీతుల్లో చాలా చిత్ర విచిత్రంగా కూడా హామీలు కురిపించడం, తర్వాత ప్రజలను బుట్టలేకి వేసుకునే దానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో అదంతా మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి రాజకీయ పార్టీలన్నీ చూసుకున్నట్లయితే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే ప్రతిపక్ష టీడీపీ పార్టీ, అలాగే జనసేన పార్టీ, బీజేపీ, మొత్తం అన్ని పార్టీలు కూడా సాయశక్తుల తమ ప్రయత్నాలను ముమ్మరం చేస్తున్నాయి. సో ఇక్కడ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ అట్రాక్షన్గా ఉంది ఇక్కడ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి జీవన్మరణ సమస్య ఎన్నికలని చెప్పొచ్చు. దాదాపుగా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏపీలో తుడిచిపెట్టుకొని పోయింది. సో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ షర్మిల రూపంలో ఏపీలో మళ్ళీ బలం పుంజుకోవాలని చూస్తుంది. సో ఎంత మేరకు షర్మిల ఓటింగ్ షేర్ చీల్చగలుగుతుంది, అంటే ఎవరు ఓటు చీల్స్తుంది అనేది ఇప్పుడు చాలా ఆసక్తికరంగా ఉంది. సో రాజకీయ విశ్లేషకుల అంచనాల ప్రకారం ఏంటంటే ఖచ్చితంగా షర్మిల చీల్చబోయే ఓటు వచ్చేసేసి వైసీపీ ఓటే అని చెప్తున్నారు. సో మరి చూడాలి మరి వైసీపీ పార్టీ ఓటు ఎంత మేరకు షర్మిల గారు చీలుస్తారా అని చెప్పేసేసి. సో ఖచ్చితంగా అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఏపీ రాజకీయాల్లో ఈసారి పడుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపుగా వారు ఇప్పుడు ఏపీ రాజకీయాలు చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి ఓటే ఎక్కువగా, అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటే చీలుతుంది ఖచ్చితంగా. అది కొంతమేర వచ్చేసేసి పార్టీలన్నీ చీల్చేస్తాయి. సో ఇక్కడ మరి జగన్ గారి కాన్ఫిడెంట్ ఏంటి, వైసీపీ పార్టీ నమ్ముకుంది ఏంటంటే మొత్తం ప్రభుత్వ సంక్షేమ పథకాలపైనే నమ్ముకుంది. సో అవి ఎంత మేరకు పనిచేస్తాయి ఏపీలో అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా ఉంది. సో అట్లాగే చంద్రబాబు నాయుడు గారు చూసుకున్నట్లయితే ఈసారి ఆయన మేనిఫెస్టోలు మినీ మేనిఫెస్టోలను మాత్రమే వారు వదలడం పెట్టింది. అంటే పూర్తిగా కూడా వారు ఇంకా మేనిఫెస్టోలు ఇంకా ప్రకటించలేదు. సో మినీ మేనిఫెస్టోలోనే 6 హామీలతో వారు ప్రజల ముందుకు వెళ్ళడం జరిగింది. చాలా మంచి స్కీమ్స్ అవి ప్రజలకు కూడా చాలా ఆకర్షవంతంగా ఉన్నాయి చూసినట్లయితే. వైసీపీ పెట్టిన మేనిఫెస్టోలు అలాగే టీడీపీ పెట్టింది మనం రెండు కంపేర్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇక్కడ టీడీపీ చాలా అద్భుతంగా ఉన్నాయనిపిస్తుంది. ఏంటంటే జనాలకు నచ్చింది అనుకుంటా, అంటే ఆకర్షణ విధంగా ఉన్నాయి టీడీపీ మేనిఫెస్టోలో ఉన్నటువంటి స్కీమ్లన్నీ కూడా. దాదాపుగా ఇక్కడ లేడీస్కి వచ్చేసి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం దాదాపు మన పక్క రాష్ట్రం కర్ణాటక అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో అమలు అవుతుంది. సో దాన్ని ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు హైలైట్ చేసింది టీడీపీ పార్టీ. సో నెక్స్ట్ అలాగే ఇంకా ఏంటంటే టీడీపీ పెట్టినటువంటిది ఈ సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పేసి. సో ఈ ఎఫెక్ట్ కూడా కొంతమేర వైసీపీ ఓటు పైన పడే ప్రభావం ఉంటుంది. సో ఆ తర్వాత చూసుకున్నట్లయితే ఇట్లా స్కీమ్స్ 6 స్కీమ్స్ వాళ్ళు పెట్టడం అన్నది జరిగింది. ఇంట్లో మహిళలకి 1500 రూపాయలు నెలకి ఇస్తానని చెప్పడం, తర్వాత అమ్మ ఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానడం, తర్వాత రైతులకు. సో మొత్తానికైతే ఉచితాలతో టీడీపీ తన మేనిఫెస్టోలను ఆవిష్కరించింది. సో వైసీపీ అయితే గతంలో ఉన్నటువంటి మేనిఫెస్టోలోనే కొంచెం దానికి మార్పులు చేసి ప్రకటించింది. సో ఈ రెండు కంపేర్ చేసుకున్నట్లయితే ఎక్కువగా టీడీపీ మేనిఫెస్టోల్ని ప్రజలు ఆకర్షణీయంగా చూస్తున్నట్లు కనిపిస్తుంది. సో ఇంకోవైపు చూసుకున్నట్లయితే మనం ఇంకా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుకున్నాం, అలాగే టీడీపీ గురించి మాట్లాడుకున్నాం. సో ఇక్కడ భారతీయ జనతా పార్టీ, జనసేన ఎంత మేరకు ఓటింగ్ షేర్ ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో అన్నది మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈసారికి మాత్రం భారతీయ జనతా పార్టీ ఓటింగ్ షేర్ కొంచెం పెంచుకున్నట్లే కనిపిస్తూ ఉంది ఏపీలో చూసుకున్నట్లయితే. సో విభజన హామీల ఎఫెక్ట్ అయితే ప్రస్తుతానికి ఏపీ ప్రజల్లో లేదనే చెప్పొచ్చు. వారు పైకి చూపిస్తారా లేదన్నది కూడా ఆసక్తికరంగా ఉంది. సో బీజేపీని అయితే వారు కాంగ్రెస్ను చూసినంత శత్రువుగా బీజేపీని చూడలేదు. సో ప్రస్తుతానికైతే కాంగ్రెస్ పార్టీని కూడా వారు శత్రువుగా చూడడం లేదు. ఎందుకంటే షర్మిల రూపంలో అది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా కొంచెం పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. సో మొత్తానికైతే ఆంధ్ర రాజకీయాలంతా కూడా రసవత్తరంగా ఉన్నాయి. సో మరి మే 13వ తారీఖు జరగబోయే ఎన్నికలు ఎంత మేరకు ప్రభావాన్ని చూపుతాయి ఏపీ అసెంబ్లీకి అలాగే దేశ పార్లమెంటుకు. దేశంలో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఈసారి నరేంద్ర మోదీ ప్రభంజనమే మరోసారి కూడా కనిపించేట్టుగా ఉంది. సో ఫ్రెండ్స్, ఆంధ్ర రాజకీయాలు చాలా రసవత్తరంగా ఉన్నాయి. సో ఇటువంటి తరుణంలో ఏపీలో జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ఓట్లో పాలు పంచుకోవాలని చెప్పి, మన ప్రాథమిక హక్కు ఓటు కాబట్టి అందరూ కూడా ఓటు వేయాలని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ, సో మీకు ఏ పరిపాలన నచ్చింది, ఎవరు మీకు మంచి చేస్తారనుకుంటారో మీరు వారికి ఓటు వేయవలసిందిగా, అంటే ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ బూత్కి వచ్చి ఓటు హక్కు వినియోగించవలసిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో నమస్తే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుంటాను. జై హింద్.